జై శ్రీరామ్. నమస్కారం అండి. 2025 నవంబర్ మాసంలో సింహ రాశి వాళ్ళ మాస ఫలితాంశాలు ఎలా ఉన్నాయో తెలుసుకుంటూ వెళ్దాం. నేను మీ ఆచార్య మహేష్. ఈ ఒక మాసంలో ఏ ఏ గ్రహాలు ఎక్కడెక్కడ సంచారాన్ని చేస్తున్నారు అని సూచించే ఒక జాతక చక్రం, ఇలానే మన జాతక చక్రం కూడా ఉంటుంది. మనం పుట్టిన సమయంలో ఏ ఏ గ్రహాలు ఏ ఏ రాశిలో ఉన్నారు, ఏ నక్షత్రం మీద ఉన్నప్పుడు మనం పుట్టాము, ఎన్నెన్ని అష్టవర్గ బిందువులు ఇచ్చారు అనేది మనం తెలుసుకుంటే ఈజీగా అర్థమవుతుంది. ఈ సింహరాశి వాళ్ళకి చూడండి, ఈ ఒక మాసంలో గ్రహ సంచారం ఇలా ఉంది అండి. మనకి మీనరాశిలో శని వక్రించి సంచారాన్ని చేస్తున్నారు. అయితే ఈ యొక్క నవంబర్ 28వ తేదీ నుంచి ఆయన వక్ర త్యాగం చేస్తున్నారు. రాహు కుంభరాశిలో సంచారం, కేతు సింహంలో సంచారం, గురు లాభస్థానం నుంచి వ్యయస్థానంకి అయితే వచ్చారు. అయితే వక్రించబోతున్నారు. నవంబర్ 11వ తేదీ నుంచి ఆయన కూడా వక్రించి సంచారాన్ని ప్రారంభం చేస్తున్నారు. ఇక్కడ రవి యొక్క సంచారం నవంబర్ 16వ తేదీ వరకు తులారాశిలో సంచారం, తదుపరి వృశ్చికానికి వస్తారు. శుక్రుడు కూడా నవంబర్ 2వ తేదీ నుంచి నవంబర్ 23వ తేదీ వరకు శుక్రుడు తృతీయ స్థానంలో అంటే తులారాశిలో, తదుపరి వృశ్చిక రాశిలో సంచారాన్ని చేస్తున్నారు. అలానే చతుర్థ స్థానంలో అంటే చతుర్థాధిపతి కుజుడు చతుర్థ స్థానంలో ఈ మాసమంతా సంచారం చేస్తున్నారు. బుధుడు కూడా చతుర్థ స్థానంలో సంచారం చేస్తూ అయితే వక్రించబోతున్నారు. నవంబర్ 10వ తేదీ నుంచి నవంబర్ 28వ తేదీ వరకు ఈ బుధుడు ఇక్కడ వక్రించి ఉంటున్నారు. ఈ ఒక గ్రహ సంచార రీత్యా చూడండి, ఈ సింహ రాశి వాళ్ళకి పంచమ స్థానం ఏది? 1, 2, 3, 4, 5. ఈ పంచమాధిపతి అయిన గురువు ఇన్ని రోజులు లాభస్థానంలో ఉన్నారు. నేరుగా దృష్టి పంచమ స్థానం మీద ఉంది. అంటే మీ జన్మరాశి నుంచి లాభస్థానంలో కూర్చొని డైరెక్ట్గా పంచమాన్ని చూశాడు కాబట్టి కాస్త మీరు బాగున్నారు ఇన్ని రోజులు. అయితే గురువు ఎప్పుడైతే వ్యయస్థానానికి వచ్చి అక్కడ వక్రించబోతున్నారో ఇక్కడ ఖర్చులు పెరిగే సూచనలు, అలాగే ఆరోగ్యరీత్యా ఇబ్బందులు తలెత్తే సూచనలు ఉంటాయి. తస్మాత్ జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేసుకోవాలి. చూడండి, శని అష్టమంలో ఉన్నాడు. అష్టమ శని అని మీకు తెలుసు. అష్టమ శని అనగానే చాలా మంది ఇబ్బంది అది అది లేకపోతే ఏదో అయిపోతుందని చెప్తూ ఉంటారు. అయితే ఇక్కడ నేను ఒకటి చెప్తాను చూడండి. చూడండి, శని ఎక్కడైనా ఉన్నా ఎక్కడ కూర్చొని ఉంటాడో ఆయన కూర్చున్న స్థానం నుంచి మూడవ స్థానము అంటే 1, 2, 3వ స్థానాన్ని అంటే ఈ స్థానాన్ని చూస్తూ ఉంటాడు. అలానే తాను కూర్చున్న ప్లేస్ నుంచి సప్తమ స్థానాన్ని చూస్తూ ఉంటాడు.
అలానే తాను కూర్చున్న స్థానం నుంచి దశమాన్ని చూస్తూ ఉంటాడు. ఇప్పుడు మీ రాశి నుంచి ఏ దృష్టి పైన శని దృష్టి ఉంది, ఏ రాశుల పైన శని దృష్టి ఉంది? మీ రాశి నుంచి ద్వితీయం మీద శని దృష్టి ఉంది, మీ రాశి నుంచి పంచమం మీద శని దృష్టి ఉంది, మీ రాశి నుంచి దశమ స్థానం మీద శని దృష్టి ఉంది. అంటే దశమము, ద్వితీయము, పంచమ స్థానం మీద శని దృష్టి ఉంది. కాబట్టి పంచమ స్థానం అంటే ఏంటి? మన బుద్ధి, ఆలోచన, మనం ఎలా ఉంటున్నాము, మనం ఏదైనా ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నామా, మన ఆలోచన విధానం ఎలా ఉంటుంది, ఇవన్నీ రిప్రజెంట్ చేస్తుంది. అలానే సంతానం కూడా రిప్రజెంట్ చేస్తుంది. అలాంటి పంచమ స్థానం మీద శని దృష్టి ఉండడము, అనవసరమైన భయము, ఆలోచనలు ఇవన్నీ ఉంటాయి. అయితే అష్టమ స్థానంలో శని వచ్చినప్పుడు అష్టకర్గ బిందులు కూడా చూసుకోవాలి. ఈ రాశిలో శని వచ్చాడు, 0, 1, 2 గనక ఇచ్చి ఉంటే వాళ్ళకి ఇబ్బందులు. సింహరాశిలో పుట్టిన వాళ్ళు సింహరాశిలో పుట్టిన లక్షల మందికి కూడా అష్టమ స్థానం ఇబ్బంది పెట్టదు. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. అష్టకొరక బిందులు గనక 4, 5, 6, 7 గనక ఇచ్చి ఉంటే శని ఇబ్బంది పెట్టడు అని అర్థం. దీన్ని గుర్తించుకుంటే మనకి మంచిది. అందుకే సింహరాశిలో లక్షల మంది ఉంటారు, ఒకేలాగా ఫలితాలు ఉండవని ఎందుకు చెప్తానంటే ఈ దీనికోసమే. శని ఏదైనా సరే పంచమాన్ని చూడడం అనేది అంత మంచిది కాదు. మీరు జాగ్రత్తలు తీసుకోవాలి. ప్రేమికులు ప్రేమ విషయంలో జాగ్రత్తలు తీసుకోవాలి. ఇన్వెస్ట్మెంట్ విషయంలో, బిజినెస్ ఎక్స్పాన్షన్ చేస్తాను ఈ విషయంలో జాగ్రత్తలు తీసుకుంటే మంచిది. అలానే సింహరాశి వాళ్ళకి తృతీయ స్థానంలో రవి యోగిస్తున్నాడు, శుక్రుడు యోగిస్తున్నారు, కుజుడు ఇక్కడ మనకి చతుర్థ స్థానం, చతుర్థాధిపతి చతుర్థ స్థానంలో ఉండడం మంచిదే. రవి కూడా చతుర్థ స్థానంలో ఉండడం కూడా, రాశాధిపతి చతుర్థ స్థానంలో ఉండడం మంచిదే. అంటే ఈ ఒక ఏదైతే రవి, కుజ, శుక్రుల బలం ఉందో ఈ ఒక మాసంలో వాహనం కొనుగోలు చేయడానికి అవకాశాలు ఉంటాయి, భూమి కొనుగోలు చేయడానికి అవకాశాలు ఉంటాయి, ఇల్లు కొనుగోలు చేయడానికి అవకాశాలు ఉంటాయి, సైట్ కొనుగోలు చేయడానికి ఎక్కువ అవకాశాలు ఉంటాయి. మన మానసిక కంఫర్ట్, శారీరక సుఖానికి సంబంధించిన విషయంలో, మానసిక సుఖానికి సంబంధించిన విషయంలో ఎటువంటి లోటు ఉండదు. అయితే ఖర్చులు ఎక్కువ అవడము, తీర్థక్షేత్రాల దర్శనాలు, ఎక్కువ ఖర్చులు పెట్టే ఆస్కారాలు, దూర ప్రయాణాలు చేయవలసిన ప్రమేయము ఇవన్నీ ఎక్కువగా ఉంటాయి. ఈ ఒక నవంబర్ మాసంలో దాదాపు డిసెంబర్ 16వ తేదీ వరకు కూడా ఈ సింహరాశి వాళ్ళకి చాలా బాగుంటుందండి. అయితే ఈ జన్మరాశిలో కేతు ఒక సంచారం చూడండి, మనం ఎన్ని ఉన్నప్పటికీ కూడా దాన్ని అనుభవించలేకపోతూ ఉంటాం. అంటే ఏదో ఒక తెలియని దిగ్భ్రాంతిలాగా ఒకరే ఉండాలి, ఒకరే కూర్చోవాలి, ఎక్కువ ఎవరితోనూ కలవకుండా ఒక లేజినెస్ అనేది ఉంటుంది ఈ సమయంలో. లేజినెస్, బద్ధకము, శారీరక బద్ధకము ఇవన్నీ ఉండడానికి ఆస్కారాలు ఉంటాయి.
అలానే అష్టమ శని మనకి లేజినెస్, ఆరోగ్యరీత్యా ఇబ్బందులు తలెత్తే సూచనలు ఉంటాయి కాబట్టి కొంచెం జాగ్రత్తలు తీసుకుంటే మంచిది. లేదంటే ఇబ్బందులు పడవలసిన ప్రమేయం ఉంటుంది. మొత్తానికి కొత్త ఉద్యోగం లభిస్తుంది. అయితే శని దృష్టి ఉంటుంది కాబట్టి ఉద్యోగంలో మీ మీద శత్రువులు, హిడెన్ ఎనిమీస్ ఉంటారు. కొత్త ఉద్యోగం అయితే లభిస్తుంది. ఈ ఒక మాసంలో ఉద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి మీకు. ఉద్యోగంలో అభివృద్ధి, వాహనం కొనుగోలు, సైటు విషయంలో ఇవన్నీ అభివృద్ధిగా ఉంటాయి. అయితే శని దృష్టి ఉంది కాబట్టి కొంచెం అలసట, కొంచెం నెగ్లెక్ట్ ఇవన్నీ కూడా ఉంటాయి. ఈ సింహరాశి వాళ్ళు తప్పనిసరిగా ప్రతిరోజు సూర్యుడికి ఆరాధన చేయడము, సూర్యుడికి అర్ఘ్యం ఇవ్వడము, ఆదిత్య ఉదయం చేసుకోవడము, అలానే సుబ్రహ్మణ్య ప్రార్థన ఇవన్నీ ఎంత చేసుకుంటారో అంత మంచిది. అలానే కాలభైరవ ఆరాధన చేస్తే చాలా మంచిది. ఇక ఎవరికైతే ఆస్ట్రాలజీ కన్సల్టేషన్ కావాలనుకున్న వాళ్ళు డిస్ప్లే అవుతున్న నెంబర్కి నేరుగా కాల్ చేయండి. ఈ వీడియోని క్లోజ్ చేస్తున్నాను. సర్వే జనం సుఖినో భవంతు. ధన్యవాదములు. జై శ్రీరామ్.